Govinda Radha Radha.
Sadhguru Shri రాజమాత్రే నమః. భక్త మహాశయులారా, భక్తి, విశ్వాసం, మోక్షం ఈ మూడిటి కలయికే వైకుంఠ ఏకాదశిగా నమ్ముతాం. ఆ రోజు వైకుంఠ ద్వారం ద్వారా మహావిష్ణువుని దర్శనం చేసుకుంటారు. ఏకాదశి అంటేనే మహావిష్ణువుకు పరమ పవిత్రమైన రోజు, చాలా ఇష్టమైన తిథి. ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి యొక్క పురాణ కథనం, ఆచరించవలసిన వ్రత విధానాలు, ఇక ఆధ్యాత్మిక రహస్యాలు మొదలైన వాటి గురించి మనం చర్చించుకుందాం. పుష్యమాసం శుక్లపక్షం ఏకాదశి ముక్కోటి ఏకాదశి అని కూడా ప్రజలందరూ విశ్వసిస్తారు. సర్వదేవతలు కూడా మహావిష్ణువును దర్శించుకోవడం కోసమై వైకుంఠం చేరుతారు. ఆ రోజు మహావిష్ణువు అందరినీ ఆశీర్వదిస్తాడు. మహావిష్ణువు దర్శనం చేసుకుంటే సర్వదేవతల అనుగ్రహం కూడా లభిస్తుందని భక్తుల నమ్మకం. కాబట్టి ఈ ఒక్కరోజు ఉపవాసము కోట్లాది పుణ్యాలకు సమానం. పూర్వకాలంలో మురాసురుడనే భయంకరమైన రాక్షసుడు లోకాలను పీడించసాగాడు. శ్రీ మహావిష్ణువు ఆయనతో తీవ్రంగా యుద్ధం చేస్తాడు. చాలా రోజులు యుద్ధం చేసి బదరికా వనంలో ఆశ్రమంలో విశ్రాంతి తీసుకుంటుంటాడు. ఆ సమయంలో ఎలాగైనా మహావిష్ణువు సంహరించాలని మురాసురుడు వస్తాడు. అప్పుడు మహావిష్ణువు శరీరంలో నుంచి ఒక శక్తి కన్యకా రూపంలో ఉద్భవిస్తుంది. ఆ మురాసురుడితో యుద్ధం చేసి మురాసురుని సంహరిస్తుంది. మహావిష్ణువు చాలా సంతోషపడి మెచ్చుకొని ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టుకుంటారు. ఆమె భక్తికి మెచ్చి మహావిష్ణువు ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం చేస్తారో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని ఆమెకు వరమిస్తారు.
tirupathi, శ్రీరంగం, భద్రాచలం మొదలగు ప్రసిద్ధ వైష్ణవాలయాల్లో వైకుంఠ ద్వార దర్శనము అత్యంత వైభవంగా జరుగుతుంది. లక్షలాది భక్తులు క్యూల్లో నిలబడి వైకుంఠ ద్వారం ద్వారా మహావిష్ణువు దర్శనం కోసం వేచి ఉంటారు. సుమారు కొన్ని గంటల సేపైనా అలాగే నిలబడి వైకుంఠ ద్వారం ద్వారా మహావిష్ణువుని దర్శనం చేసుకుంటారు. ఇది కేవలం దర్శనం కోసం మాత్రమే కాదు, భక్తికి పరీక్ష. ఈరోజు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి తులసితో పూజ చేస్తారు. అది అత్యంత శుభప్రదం. నిర్జల ఉపవాసం చేస్తారు లేదా ఫలహారంతో వ్రతం చేస్తారు. విష్ణు సహస్రనామం, నారాయణ స్తోత్రం, భగవద్గీత పఠనం అత్యంత ఫలప్రదం. Vaikunta Ekadasi వ్రతం వల్ల మనస్సు శుద్ధి చెందుతుంది. అహంకారం, కోపం, లోభం వంటి దోషాలు తగ్గుతాయి. ఈ వ్రతం భౌతిక సుఖాల కన్నా ఆధ్యాత్మిక ఆనందాన్ని ఇస్తుంది. భౌతిక సుఖాలంటే మామూలుగా కూడా మనం ఆనందించే సుఖాలు ఇవి కాదు. ఆధ్యాత్మికం అంటే మనస్సును భగవంతుడి మీద లగ్నం చేయడం, సంతోషంగా ఉండడం, ప్రశాంతత దొరకడం, ఇవన్నీ కూడా ఆధ్యాత్మికత వల్ల లభిస్తాయి. అందుకనే ధ్యానం, యోగం వంటి ఆధ్యాత్మిక క్రియల వల్ల ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఇటువంటి ఆధ్యాత్మిక చింతన వైకుంఠ ఏకాదశి రోజు చేస్తే ఇంకా ఎక్కువ ఫలప్రదమని చెప్తారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున మన హృదయాన్ని శ్రీ మహావిష్ణువుకు అంకితం చేద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమన్నారాయణ వైకుంఠవాస లోక కళ్యాణం చేయగా లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. ఓం సద్గురు శ్రీ రాజమాత్రే నమః.